తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బినిగెరి వాస్తవాల వారి చేతుల మీదుగా. ఓకే, thank you, పర్వాలా, వెళ్ళిపోవాలా. ఓకే. కేటగిరి విభాగంలో డ్రాలో మూడవ జత అయినటువంటి తేనగారి మాధవరాజులు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, హరేక వ్యాఖ్యానంలో ఎడమ వైద్యుల మాధవరాజులు గారు, కుడివైపు కర్ణం కృష్ణ గారు. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నారు. 300 అడుగుల దూరాన్ని నిమిషం 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శశాంక్ గారు, శ్రేయస్ గారు ఎడ్ల కన్నా 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు. బిఎల్కే బుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారి ఎడ్ల జత కన్నా 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అన్నా చివర లైన్ వేయాలన్నా. అన్నా చివర కొద్దిగా లైన్ పోతున్నాండి, ముగ్గు పోతున్నాండి. అన్నా ముగ్గు వస్తే ఎవరు ఆ చివరన లైన్ వేయాలా? ఆ చివరన లైన్ వేయండి అన్న, కొద్దిగా లైన్ కనిపించట్లే. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 600 అడుగుల దూరాన్ని కర్ణం కృష్ణ గారు కమాండ్ పాలవారి మాధవరాజు గారి ఎడ్ల జత 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడో జత వారు, నాలుగో జత వారు, చిముకల మేఘనాథ్ గారు, మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, దయచేసి గాడి పెట్టుకోవాలి మీరు.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 4 సెకండ్ల వెనకబడి ఉన్నారు. 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. నాలుగో జత జిముకర మేఘనాథ్ గారు, కాడి వెనకరావాలి మేడం. జిముకర మేఘనాథ్ గారు. హలో హలో
కాదు, లైవ్ వీడియోస్ లేవా?
లేదన్నా, స్ట్రక్ అవుతుంది
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నారు.
మొత్తం వీడియో.
1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటగిరి వారి ఎడ్ల కన్నా 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
వీడియోలు తీసి అప్లోడ్ చేసేస్తాను. అట్లా పోతే లైవ్ వీడియోస్ వస్తుంది.
నీట్గా ఉండదంటే ఇదే, నీట్గా ఉండదంటే ఇదే.
కొద్దిగా లైవ్ ఎట్లా అని ఎలా అర్థం కావాలి.
20,000.
కమాండ్ జత కర్ణం కృష్ణ గారు
20,000
పెట్టినట్లున్నావు.
అండ్ కమాండ్ పాలగారి మావారాజులు గారు.
పెట్టావు కదా ఇంకా ఛానల్.
పాతది అంటే నేను బయటికి వెళ్ళను ఎక్కువ, నన్ను యాంకరింగ్ పోతా ఎక్కువ. ఏంటి ఈరోజు ఖాళీగా ఉన్నాము ఆయన పిలిచింటే ఈ స్వామి అయ్యా పిలిచిండు. 4 సంవత్సరాలు నేనే చేస్తున్నాను లైవ్ యూట్యూబ్. మాకు ఫుల్ క్లోజ్ స్వామి.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. మరి 500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శశాంక్ గారు, శ్రవణ్ గారు ఎంత జత ఈ జత సరి
3 మా అయితే
యా
సమానంగా ఉన్నారు.
నాదే, మా అన్నది అది పెట్టాడు, అది ఐడియా లేదు.
మీ అన్నది మాది ఇంకొక ఛానల్ కూడా ఉంది, 1,70,000.
ఒకటి 1,20,000 ఒకటి మాది. ఆ మూడు ఛానల్ రన్ చేస్తాం మేము.
మొబైల్ కొత్తది ఉంటే బాగుంది కదా నీది.
నాదే చాలు, మాకు ఇంతే సార్. ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి. మా సిస్టమ్స్ మెయింటైన్ చేస్తాం అంతే ఇంటికాడ.
6వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఉండదు ఆయన నాన్న ఎక్కతా ఉండ మిత్ర.
బాబు చేతులు లాకేట్ ఉన్నారు రెడ్డి సెట్ అబ్బాయి తోటప్పుడు చేతులు లాకేట్ ఉన్నారు.
మరి అట్లా.
7వ రౌండ్ సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. డ్రాలో స్పందన విధుల్లో చప్పట్ల కోకరు. డ్రాలో నాలుగో జత వారు గుముకల మేఘనాథ్ వారు, నందవరం గ్రామం, మండలం నందవరం, జిల్లా కర్నూలు వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి. 8వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 2400 అడుగుల దూరాన్ని కర్ణం కృష్ణ పాలగారి మాధవరాజు గారి ఎంత పెద్ద స్వర్ణ విధుల్లో చప్పట్లు. అన్నా నాలుగు దయచేసి కార్యకర్తలు మీరు కార్యకర్తలుగా ఎర్రగారు అన్నా నాలుగు వారు కార్యకర్తలు మీరు
ఫార్మింగ్ లైవ్ లేదు, ఓన్లీ వీడియోస్ ఒక్కటే తీసేది. వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం.
హలో అన్నా,
అప్లోడ్ వెనకనే అవుతాయి, వెనకనే అయితే అప్లోడ్
నెక్స్ట్ అది అది ఉంటుంది కదా, ఎన్ఓ అది ఉంటుంది కదా,
చేసినా ఇంకా ప్లేలిస్ట్లో పెట్టలే, పెడతాం. ఇది కార్డ్ అయిపోయిన తర్వాత పెడతాం. అయిపోయింది అప్లోడ్,
పడిందా?
పూజ కార్డ్ అయిపోయింది.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వచ్చిందా? అదే రొటేట్ ఆ ప్రాబ్లం అంతా
స్వతర విజిల్లో చప్పట్లు కేకలు.
రావడం లేదు. హలో, షార్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో తీస్తే వస్తుంది,
రొటేట్ రావట్లేదు.
మొదటి స్థానంలో కొనసాగాలంటే
అట్లా తీయాలా?
ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ చివరి రావాలా, మళ్ళా చివరికి వెళ్ళాలా, తిరగాల. 213 అడుగుల రంగం లాగాలండి.
తీసి అప్లోడ్ చేయరు ఊరికే అంటాడా? ఆయన అట్లా అనుకుని రావాలిరా
హలో,
లైవ్ వేయడాలా?
సమయం మీకు 5 నిమిషాలు.
ఆయన అంటాడా? లైవ్ విడిసేకి ప్రాబ్లంగా ఉండదు.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 3000 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
టెంపరేచర్ ఎక్కువ ఉంటే
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి రారా, మళ్ళీ చివరి రావాలా, తిరగాన 213 అడుగుల 6 అంగుళం లాగాలండి.
కానీ కావాలా తీస్తే పోతుంది లైవ్.
మా అక్కడ చూసే వాళ్ళకి ఇట్లే చూడొస్తాయి.
గట్టిగా పోరాటం చేయాలి మరి. ఏ బాబు, నువ్వు చేతులు లాగేదో తోక పట్టకు బాబు, నేను చూసా బాగుండదు. చేతులు లాగేకు. సమయం మీకు 4 నిమిషాలు. ఆ చివరికి పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 10 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. హుసేనప్ప గారు పైకి రావాలని కోరుతున్నాం. సమయం 3 నిమిషాలు. ఆ చివరికి రాలా మళ్ళ విరగాల 213 అడుగుల రంగులమని.
అన్న తాళ్ళకి గ్రీస్ ఉంటది, చూసుకొని ఆనుకోండి అన్న. తెల్లని సింగి
ఏ కమత వడదన్న అను కమత వడవకు, తప్పులు లేకుండా చేయాలి ఏదైనా పని చేస్తే.
సార్.
ఆ చివరికి లాల మళ్ళ విరగాల 213 అడుగుల రంగులమండి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి లాల మన విరగాల 213. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 213 అడుగుల 6 అంగుళం అండి. మరి అన్న కర్ర తీసుకో. ఓకే, సమయం మీకు 45 సెకండ్లు. 213 అడుగుల రంగులమండి. సమయం 30 సెకండ్లు. సమయం మీకు 20 సెకండ్లు.
సార్, మా సెల్లోకి ఎక్కియాలంటే ఏం చెప్పాలి?
అన్న, వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నా, లైవ్ పెట్టలేదు.
పంపిస్తారు.
12 పట్టెలు పూర్తి చేసి 146 అడుగులు లాగినాయండి. అనగా ఈ జత లాగినటువంటి మొత్తం దూరం 3746 అడుగుల దూరం లాగి రెండవ జత రెండవ స్థానంలోనే ఉన్నారు.